మరొక బ్రేకింగ్ న్యూస్, మరొక టాప్ సీక్రెట్ తోటి మీ ముందుకు వచ్చింది yudhishthira vaarta. సో గతంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరు, వారి వెనకాల ఉన్నటువంటి శక్తులు ఎవరు అని చెప్పేసి కూడా మీకు ఆల్రెడీ డీటెయిల్డ్గా వీడియో కూడా చేయడం జరిగింది. మరెవరో కాదు, పెద్ద దొర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక కీలకమైనటువంటి నాయకుడు హరీష్ రావే బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి కూడా మనం ఆధారాలతో సహా నిరూపించడం జరిగింది. సో యావత్ తెలంగాణ సమాజానికి, బీసీ సమాజానికి అందరికీ కూడా ఒక కనువిప్పు కలిగించేటటువంటి అంశం ఇది. Harish Rao and B R S party ఖచ్చితంగా బీసీ ద్రోహులే ద్రోహులే అనడానికి స్పష్టమైన ఆధారాలు అయితే మనకు లభించినాయి. సో నిన్న సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తుల వెనకాల కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారనడానికి కూడా స్పష్టమైన ఆధారాలు అయితే మనకు లభించినాయి. సో గతంలో చెప్పిన మనం బీసీ రిజర్వేషన్ అడ్డుకోవడానికి హైకోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఇక్కడ బుట్టెంగారి మాధవరెడ్డి, అట్లాగే జాలపల్లి మల్లవ్వ అని చెప్పినాం మనం. జాలపల్లి మల్లవ్వ ఇక్కడ చిన్నకోడూరు విలేజ్, సో సిద్దిపేట డిస్టిక్, హరీష్ రావుకు సంబంధించినటువంటి వ్యక్తులు. సో బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే శక్తులు చిన్నకోడూరు నుంచి చిన్నగుండేల వైపు షిఫ్ట్ అయినాయా? సో రాష్ట్రంలో మిగతా వాళ్ళకి అర్థం కాదు కానీ సిద్దిపేట వాళ్ళకి అర్థమవుతుంది. చిన్నకోడూరు నుంచి చిన్న కో చిన్నగుండె వెళ్ళనగానే కొంతమందికి ఆల్రెడీ షేకింగ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అసలు చిన్న గుండెలకి బీసీ రిజర్వ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లకి మధ్య సంబంధం ఏంది? మహారాష్ట్రకు చిన్న గుండెలకి ఉన్నటువంటి సంబంధం ఏంది? సిరిసిల్లకు సిద్దిపేటకు మధ్య ఉన్నటువంటి లింక్ ఏంది? సో అన్ని డీటెయిల్గా మాట్లాడదాం. ఇక్కడ క్లియర్గా బీసీ రిజర్వేషన్లపై సుప్రీంలో పిటిషన్ దాఖలు అని మనకి ఏదైతే కనబడుతుందో, ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం, ఎస్సీ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ రేపు విచారించనున్న సర్వోన్నత న్యాయస్థానం ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ బుధవారం విచారణ. సో రేపు పొద్దుగల దీనికి సంబంధించి విచారణ జరగబోతోంది. సో హరీష్ రావుకు సంబంధించిన లీగల్ అడ్వైజర్, ఒక రకంగా పర్సనల్ వ్యక్తిగతటువంటి వ్యక్తి రామవరం చంద్రశేఖర్ రెడ్డి ఆర్సీఆర్కి సంబంధించిన వాళ్ళ దగ్గర బంధువుతోటి పిటిషనర్, వన్ ఆఫ్ the పిటిషనర్గా ఉన్నారు. మీకు మొదటి నుంచి చెప్తా, అర్థం కాని వాళ్ళకి మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తున్నానండి. బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కొంతమంది కోర్టుకు పోయారు. ఫస్ట్ హైకోర్టుకి పోగానే కోర్టు దాన్ని కొట్టేసింది, డిస్మిస్ చేసింది. ఏమని? ఏది ప్రభుత్వం జీవో వేయకముందుకే, ప్రభుత్వం ఎలాంటి జీవో విడుదల చేయకుండా యాభై శాతం కంటే రిజర్వేషన్లు ఎక్కువ వస్తున్నాయి అని మీరు ఎట్లా అనుకుంటారు? ఏం తలతోక లేని ఆధారాలతో వచ్చారు, ఏమన్నా ఉంటే ఆధారాలు తీసుకొని రారి, రిజర్వేషన్లు ప్రకటిస్తే అవి తీసుకో జీవోని తీసుకొని రారి, అప్పుడు విచారణ చేస్తామని కోర్టు దాంట్లో డిస్మిస్ చేసింది. మరి డిస్మిస్ చేసిన తర్వాత ఏం చేసారు? మళ్ళీ హౌస్ మోషన్కి పోయారు వీళ్ళు.